ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలండి. మరి ప్రభు మనకి ఈరోజు పసిపిల్లల గురించి మనం మాట్లాడుకుందామండి. మరి పసిపిల్లల్ని మరి దేవుడు మరి మనకి గర్భఫలం ఇచ్చాడు. మరి ఆ గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం. మరి పిల్లలకి వ్యాక్సినేషన్స్ వేయించాలండి. మరి వ్యాక్సినేషన్స్ వేపిస్తే రెండు వందల అరవై రోగాలు రాకుండా ఉంటాయి. పుట్టగానే తల్లిదండ్రులు చాలా శ్రద్ధగా బీసీసీ బీసీజీ టీకా వేయించాలి, పోలియో డీపీటీ ఇంజెక్షన్స్ వేయించాలి, మీజిల్స్ ఇంజెక్షన్స్ వేయించాలండి. తర్వాత మళ్ళీ సంవత్సరంన్నరకు బూస్టర్ డోస్ వేయించాలి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా వ్యాక్సిన్స్ వేసి వాళ్ళని కాపాడుకోవాలి. పిల్లలు పెద్దగా అవుతుంటే సెల్ ఫోన్ ఇస్తున్నారండి ఆడుకోవటానికి. సెల్ ఫోన్ ఇవ్వకూడదు. కొట్ కొట్లల్లో అమ్మే సిప్స్ తింటున్నారు, కొనిస్తున్నారు తల్లిదండ్రులు, ఏడవకుండా సిప్స్ కొనిస్తున్నారు. సిప్స్ కొనివ్వకూడదండి, ఎందుకంటే జీర్ణ వ్యవస్థ ఫెయిల్ అయిపోయిద్ది. చిన్నప్పుడే షుగర్లు వస్తున్నాయి ఈ రోజులలో, ప్యాంక్రియాస్ గ్రంథి ఫెయిల్ అవుద్ది. కాబట్టి మరి ప్యాంక్రియాస్ గ్రంథి ఫెయిల్ అయితే చిన్నతనం నుండే ఇంజెక్షన్స్ వేసుకోవాల్సిన దుస్థితి వాళ్ళకు ఏర్పడుతుందండి. డయాబెటీస్ వస్తుంది, టైప్ వన్ డయాబెటిక్ షుగర్ వ్యాధి చిన్న పిల్లలకి వస్తుంది. తర్వాత చాలామంది తల్లులు మా పిల్లోడు మా పిల్ల ఈ కూర తినరు ఆ కూర తినరు అంటారండి. అన్ని కూరలు పెట్టాలి, అన్ని కూరలు పెట్టాలి. తర్వాత వారంలో పప్పు మూడు సార్లు పెట్టాలండి. పప్పు ఆకుకూర, పప్పు ఆకుకూర వారంలో మూడు రోజులు వాళ్ళకి తినిపించాలండి. తర్వాత బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పించము, సామెతలు ఇరవై రెండు ఆరు. పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. కాబట్టి మన పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. ఒకటో కీర్తన. మరి దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దని చిన్నప్పటి నుంచే వారికి బోధ చెయ్యాలి. మరి ప్రసంగి పన్నెండు రెండులో దుర్దినములు రాకముందే మీ యెహోవాని స్మరించుము అంటున్నారు. కాబట్టి చిన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా పది పన్నెండు సంవత్సరాల వరకు భయభక్తులతో పెంచినట్లయితే పెద్దవాడైన తర్వాత జ్ఞాపకం వస్తాయి. నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లోడు నీ పిల్ల ప్రార్థన చేస్తారు, నీ పిల్లలు ప్రార్థన చేస్తారు. నువ్వు మంచి పనులు చేస్తే నీ పిల్లలు మంచి పనులు చేస్తారండి. కానీ ఒకవేళ మనం ఎంత చెప్పినా వినకపోయినట్లయితే మరి అది తర్వాత సంగతి, అది దేవుడు చూసుకుంటాడు. కానీ క్రమశిక్షణలో, ప్రార్థనలో, భయభక్తులలో పెంచాలి. బెత్తము వాడాలండి. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టరు. కొట్టడం అంటే మరి వాళ్ళని చంపాలని కాదు ఉద్దేశం, పిల్లల్ని దండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి.
మరి కాబట్టి కొట్టరు. అలాంటి వాళ్ళు ఏంటంటే మంకు పట్టు పట్టి మొండివారుగా తయారవుతారు. అందుకనే చిన్నప్పటి నుండే వారిని గద్దించాలి. బెత్తము వాడాలండి, బెత్తము వాడాలి. బుద్ధి రావడానికి బెత్తము వాడాలి. దేవుని భయము ఉండాలి వారిలో. తర్వాత దేవుడు పిల్లలకి చాలా దీవెనలు ఇచ్చాడండి. ఆ దీవెనలు ఒలీవ మొక్క వలె, మరి మనం ఇవ్వట్లయితే వారు ఒలీవ మొక్క వలె ఎదుగుతారట. మరి మన ఉపదేశం పొందుకుంటారంట. మరి అన్నీ కూడా దేవుడిచ్చినట్టు వంటివి స్వాధీనపరచుకుంటారు, విస్తరిస్తారు, ఫలిస్తారు, మంచి పేరు తీసుకొస్తారు. వృద్ధులకు కిరీటము వంటి వారేనండి పిల్లలు. కాబట్టి మరి వాళ్ళు ధన్యులగటానికి, ప్రసిద్ధి చెందటానికి, నీతిమంతులుగా ఉండటానికి, ఆశీర్వదించబడటానికి మరి మనము వాళ్ళని చిన్నప్పటి నుండే సరిచేయాలి. మొక్కై వంగనిది మ్రానై వంగదు కదండి. అందుకనే పిల్లలు మరి యవ్వనంలో పుట్టిన పిల్లలు బాణముల వంటి వారని చెప్తున్నారు. మరి కాబట్టి నన్ను ప్రేమించిన వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను. ఎనిమిది ఇరవై రెండు సామెతల్లో ఉన్నదండి. కాబట్టి మరి సదాకాలము మరి పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ, పిల్లలు ఎడిపోతున్నారు, ఏం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారా, దొంగతనాలు చేస్తున్నారా, కొట్టుకుంటున్నారా అని కనిపెట్టుకుంటూ ఉండాలి తల్లిదండ్రులు. ముఖ్యంగా తల్లి, అమ్మ పిల్లల్ని కనిపెట్టుకుంటూ మరి గద్దిస్తూ సక్ సక్రమైన మార్గంలో చిన్న చిన్న పనులు కూడా చెప్పాలండి పిల్లలకి. అది తీసిరమ్మ, ఇది తీసిరమ్మ, ఇది చెయ్యమ్మా, అది చెయ్యమ్మా అని చెప్పాలి పిల్లలకి, పనులు నేర్పాలి. మరి కాబట్టి అలాంటి పిల్లలు మరి చాలా శ్రద్ధ కలిగి చదువుకుంటారు, దేవుని ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకుంటారు. వాళ్ళని సరి అయిన మార్గంలో నడిపించితే మరి వాళ్ళు మంచి పేరు తెచ్చుకున్నా కానీ తల్లిదండ్రులదే తల్లిదండ్రులకే చెందుద్ది, చెడ్డ పేరు తెచ్చుకున్నా కానీ తల్లిదండ్రులకే చెందుద్ది. ఒక చిన్న పాట పాడుకుందాం. చిన్న గొర్రె పిల్ల నేను ఏసయ్యా, మెల్ల మెల్లగా నడుపు ఏసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను ఏసయ్యా, మెల్ల మెల్లగా నడుపు ఏసయ్యా. శాంతి జలముల యందు పచ్చగడ్డిలో కాంతి బాటలో నడుపు ఏసయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. చిన్న గొర్రె పిల్ల నేను ఏసయ్యా, మెల్ల మెల్లగా నడుపు ఏసయ్యా. అంధకార లోయలో నేనుండగా ఉండుగా కానీ సిలువ ఏసయ్యా. శత్రువైన సాతాను ఎదుటను విందు నాకు చేసినావు ఏసయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మా రాజా, నీ పాదములకు వందనాలు నాయన. చిన్నారి పిల్లలంటే నీకెంతో ఇష్టం ప్రభా. ఎన్నోసార్లు ఎత్తుకున్నావు, ముద్దు పెట్టుకున్నావు ప్రభా. వారిని ఎత్తుకొని మరి ఆడించావు, ఆశీర్వదించావు. కాబట్టి మా పిల్లలందరినీ, మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మరి చక్కటి జ్ఞానమందును ప్రాయమందును ఎదుగునట్లు సహాయం చేసి, మంచి తెలివితేటలు ఇచ్చి, మంచి దేవుని భక్తి ఇచ్చి, క్రమశిక్షణ ఇచ్చి, అయ్యా మరి మంచి ఉన్నత స్థాయిలో ఉండినట్లుగా దీవించి ఆశీర్వదించమని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామములో ఆమేన్. Praise the Lord. అందరికి.